సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు కేంద్రం సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. SSA ఉద్యోగుల సమస్యలను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ దృష్టికి తీసుకెళ్లినట్లు వెల్లడించారు. పదేళ్ల KCR బాటలోనే రేవంత్ రెడ్డి కూడా పయనిస్తున్నారని పాయల్ శంకర్ ఆరోపించారు. గత, ప్రస్తుత ప్రభుత్వాలు SSA ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని హామీలిచ్చి విస్మరించాయని మండిపడ్డారు.
మన రాష్ట్రం మనకొస్తే సమగ్ర శిక్షలో ఉద్యోగులంతా కూడా పర్మనెంట్ చేసే బాధ్యత మాది అని ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ మాట్లాడింది. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చినటువంటి మాటని నిలుపుకోలేదు, మోసం చేసింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేసే బాధ్యత నాది అని ఆ రోజు పిసిసి అధ్యక్షునిగా మాట మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఏ రకంగానైతే మాట మార్చిండో రేవంత్ రెడ్డి గారు కూడా అదే పంతాన్ని ఎంచుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మిగతా భేషజాలకు పోకుండా 20,000 మంది ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.